ఎం కి స్వాగతం మహిళలకు అండగా ఉండేది టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ వారిని ఆర్థికంగా నిలబడేందుకు చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రిగా రావాలని మండపేట నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తమ తండ్రి వేగుళ్ల జోగేశ్వరరావును ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తమ తండ్రితో పాటు అమలాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధర్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ వేగుళ్ల కుమార్తెలు మణిమంజరి సాయిశుభన మంజరి కోడరు లక్ష్మి మండపేట పట్టణంలో పన్నెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డుల్లో ప్రతి ఇంటింటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టి మరీ ప్రజల్ని అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు ఏ నాడూ నీ పరిపాలన మాకువరో నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సబలం జనగణ మంగళ నాయకుడా ధనమపు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరడా వైగాడి కూడా ప్రతి ఇల్లు ప్రతి గడప నీకే స్వాగతం ప్రతిబాణా నీకే మజ్జతు బలికింది పాలనమాకువరు వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సబలం జనగణ మంగళ నాయకుడా ధనమకు చరితల నాయకుడా పలుతరమును మము పరిపాలించర స్వామి కూడా నవయుగమేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడపా నీకే స్వాగతం అంటోంది మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి